ఓం గణాధిపతయ నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఈరోజు మనము ఈ నెల ఆగస్ట్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి, ప్రజెంట్ గ్రహ గోచారం ఏ విధంగా ఉంది అనేది మనము ఒక చిన్న వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనకి ఫస్ట్ రవి సంక్రమణం అనేది మనకి ఆగస్టు 17వ తారీఖున జరుగుతుంది. అంటే ఆగస్టు 17 వరకు కూడా రవి సంచారం మనకి కర్కాటక రాశిలో జరగడం అనేది కనిపిస్తుంది. తర్వాత కుజుడు వచ్చేసి, కుజుడు కన్యా రాశిలో ఈ మంత్ అంతా కూడా కన్యా రాశిలోనే ఉంటారు. బుధుడు వక్రిగతిలో ఉండి కర్కాటక రాశిలో సంచారం ఈ నెల ఆఖరి వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది. గురుగ్రహంకి వచ్చేసరికి ఈ నెల ఆగస్ట్ 21 వరకు కూడా మనకి ఆరుద్ర నక్షత్రంలో సంచారం జరుగుతూ దాని తర్వాత పునర్వసు నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరగడం అనేది మనకి కనిపిస్తూ ఉంది. పునర్వసు నక్షత్రము గురువు యొక్క స్వనక్షత్రం అవుతుంది కాబట్టి ఈ అతిచారి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు గురువు అతిచారి మూవ్మెంట్ అనేది కూడా ఉందంటే ఫాస్ట్ గా మూవ్ అవుతూ ఉంటారన్నమాట. ఇప్పటి నుంచి కూడా మనకి ఈ ఇయర్ ఎండింగ్ వరకు కూడా గురువు ఫాస్ట్ గా మూవ్మెంట్ ఉంటుంది. అలాగే మనము శుక్రుడిని గనక చూసుకున్నట్టయితే ప్రజెంట్ గా మిథున రాశిలో సంచారం జరుగుతూ ఆగస్ట్ 21వ తారీఖున మాత్రము శుక్రుడు కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుంది. దాని తర్వాత శని వచ్చేసి వక్రిగతిలో మీనరాశిలో ఉత్తరభాద్ర నక్షత్రంలో సంచారం, రాహు కుంభరాశిలో పూర్వభాద్రపద నక్షత్ర సంచారం, కేతు వచ్చేసి పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజెంట్ మనకున్న గ్రహ గోచారము. ఈ గ్రహ గోచారాన్ని బట్టి మనకి ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము క్లుప్తంగా వివరణ తెలుసుకుందాము. మేషరాశి వాళ్ళకి మనము ఈ ఆగస్టు నెల ఫలితాలు ప్రజెంట్ గ్రహ గోచారాన్ని బట్టి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వీళ్ళకి ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. అంటే ఫస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయ్యింది కాబట్టి ప్రజెంట్ గా వీళ్ళకి దశమాధిపతి, లాభాధిపతి ఈ మేషరాశి వాళ్ళకి, మేష లగ్నం వాళ్ళకి శని వక్రిగతిలో ఉండి వ్యయస్థానంలో సంచారం జరిగి అక్కడ నుంచి ద్వితీయ కుటుంబ స్థానం పైన దృష్టి పడుతుంది కాబట్టి, అండ్ ఇక్కడ మనకి ద్వితీయాధిపతి శుక్రుడు తృతీయ స్థానంలో ఉండడము, చతుర్థంలో రవి ఉండడము, విత్ మెర్క్యూరీ అంటే బుధుడు వక్రిగతిలో ఉండి షష్ఠ స్థానంలో లగ్నాధిపతి కుజుడు ఉండడము, ఇలాంటి మనము గ్రహ గోచారం చూసుకున్నప్పుడు ఏమవుతుందంటే పంచమ స్థానంలో కేతు, అలాగే మనకి లాభస్థానంలో రాహు ఉన్నప్పుడు ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల పంచమ కేతు యొక్క దృష్టి వల్ల ఇవన్నీ కూడా కొద్దిగా మిక్స్డ్ రిజల్ట్స్ ఇస్తాయి అన్నమాట వీళ్ళకి, మేషరాశి వాళ్ళకి. మీకు కెరియర్ లో సంబంధించి ఉద్యోగ రీత్యా సడన్ గా మీకు ఏవైనా ప్రెషర్ ఎక్కువ పెరగడము, ఆఫీస్ విషయాలలో మీరు టైంకి వర్క్ ని ఫుల్ఫిల్ చేయకపోవడము, డెడ్ లైన్స్ ని కొద్దిగా లేజీగా పక్కకు పెట్టడము, ఇలాంటివి జరగడం వల్ల మీరు కొద్దిగా మైక్రో మేనేజ్మెంట్ అనేది మీ పైన జరిగే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కుటుంబ వాతావరణం పైన కూడా అండ్ మీ ఆర్థిక స్థితి అంటే మీ ఇన్కమ్ జనరేటింగ్ హౌస్ లో కూడా శని యొక్క వీక్షణ పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా ఆర్థిక వ్యవస్థలో కూడా కొంచెం చేంజెస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి ఈ నెలంతా కూడా. చతుర్థ స్థానంలో రవి సంచారము, అలాగే ద్వితీయ కుటుంబ స్థానంలో కూడా మనకి శని యొక్క వీక్షణ పడుతుంది కాబట్టి ఈ గృహానికి సంబంధించి మీకు కొద్దిగా మెంటల్ పీస్ అనేది ఈ మంత్ కొద్దిగా మనకి తగ్గినట్టు కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇబ్బంది ఏం లేదు. ఎందువల్ల అంటే శుక్రుడు మనకి ఆగస్ట్ 21వ తారీఖున కర్కాటక రాశిలో సంచారం జరుగుతుంది కాబట్టి చతుర్థ స్థానము అంటే మనకి మాతృస్థానంగా కూడా చెప్తాం కాబట్టి ఎప్పుడైతే శుక్రుడి యొక్క సంచారం జరుగుతుందో అప్పుడు మీకు కొద్దిపాటిగా మనశ్శాంతి గృహంలో అనేది కనిపిస్తుంది. కానీ అప్పటి వరకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ ఉంటాయి కాబట్టి ఎవరితోటైనా సరే మాట్లాడేటప్పుడు వీలైనంత మట్టుకు ఆచితూచి ఇది నేను చెప్పేది కరెక్టేనా, ఇది నేను విన్నది కరెక్టేనా కాదా, దీనికి ఇంకా ఫర్దర్ గా నేను ఏదైనా మాట్లాడితే ఎక్కడైనా అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ వస్తాయా, వాగ్వివాదాలు పెరుగుతాయా అని ఆలోచన చేసుకొని వీలైనంత మట్టుకు జాగ్రత్తగా మాట్లాడినట్లయితే ఇబ్బంది లేదు. ఎందుకంటే చతుర్థంలో బుధుడు కూడా వక్రిలో ఉండి కర్కాటక రాశిలో సంచారం జరిగినప్పుడు ఏమవుతుందంటే మన యొక్క ఇమోషన్స్ పైన డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తాయి కాబట్టి మనం ఏది ఆలోచించినా సరే మనసు నుంచి ఆలోచించి మనం మాట అనేస్తుంటాం కాబట్టి దానివల్ల కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. మీరు ఆఫీస్లో మీ మేనేజర్స్ తోటి డీల్ చేసేటప్పుడు కూడా, ఎవరికైనా ఈమెయిల్స్ ఏవైనా పంపించేటప్పుడు కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించి కొద్దిగా మీరు రెస్పాన్సెస్ ఇస్తే గనక ఇబ్బంది ఏం లేదు. బిజినెస్ చేసే వాళ్ళకి గనక ఎవరైనా బిజినెస్ పార్ట్నర్షిప్ బిజినెస్ లో ఉంటే మాత్రం కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి ఈ సమయంలో. ఎందువల్ల అంటే లాభస్థానంలో రాహు సంచారం జరగడము ఇది ఒక అంతుకి మంచిదే అయినా సరే కొన్నిసార్లు ఏంటంటే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ కి మనము అలవాటు పడిపోయినప్పుడు ఏమవుతుందంటే మన మైండ్ సెట్ కరెక్ట్ గా పనిచేయదు. ఎందుకంటే పంచమ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి మీ క్రియేటివిటీ కొద్దిగా లోపించే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. హెల్త్ విషయంలో కూడా కొద్దిగా కేర్ఫుల్ గా ఉండాలి మేషరాశి వాళ్ళు. ఎందుకంటే షష్ఠ స్థానంలో లగ్నాధిపతి సంచారం జరుగుతుంది కాబట్టి సడన్ గా ఏదన్నా అనవసరమైన ఉదర సంబంధితమైన ప్రాబ్లమ్స్ రావడము, లేదా మీరు ఏదన్నా స్పైసీ ఫుడ్ ఏదైనా కన్జ్యూమ్ చేస్తే అంటే ఎక్కువ మసాలాలు ఇలాంటివి ఏదైనా ఫుడ్ తీసుకున్నట్లయితే కనుక డైజెషన్ లో ప్రాబ్లం రావడము, చతుర్థ స్థానంలో రవి సంచారం కూడా జరుగుతుంది కాబట్టి కొద్దిపాటిగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చి కొంచెం మీకు హార్ట్ లో చోక్ అవుతున్నట్టు అనిపించడము, ఇలాంటివన్నీ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి వీలైనంత మట్టుకు కొద్దిగా మీ ఫుడ్ ని ఆల్టర్ చేసుకొని డైట్ ని కనుక ఆల్టర్నేట్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఇబ్బంది ఏం లేదు. ఈ నెలంతా ఆగస్ట్ 21వ తారీఖు వరకు కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ ఉంటాయి. దాని తర్వాత నుంచి నెలాఖరి వరకు కూడా మీకు అన్ని ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఎందుకంటే ఆగస్టు 17వ తారీఖున రవి సంచారం కూడా మనకి సింహరాశిలో జరుగుతుంది కాబట్టి మీ పంచమ స్థానంలోకి జరిగినప్పుడు మీ పూర్వపుణ్యం యాక్టివేట్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఆగస్ట్ 17th తర్వాత నుంచి మెల్లిమెల్లిగా మీరు పికప్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అప్పటి వరకు కూడా కొద్దిపాటిగా ఆచితూచి అడుగులు వేస్తే మంచిది. ఏళ్ళాంటి శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి శనికి మీరు ప్రతి శనివారం కూడా మీరు దగ్గరలో ఉన్న హనుమాన్జీ టెంపుల్ ఏదైనా ఉంటే గనక అక్కడికి వెళ్ళి మీరు నవగ్రహాలకి శనికి స్పెషల్ గా 19 ప్రదక్షిణాలు తిరిగి నల్ల నువ్వులతోటి గనక మీరు నువ్వుల నూనె నల్ల నువ్వులు కలిపి నువ్వు దీపం పెట్టినట్టయి అండ్ మీకు ఆరోగ్యం సపోర్ట్ చేస్తే కనుక శనివారం రోజు స్పెసిఫిక్ గా మీరు ఫాస్టింగ్ చేసినట్లయితే గనక మీకు కొద్దిపాటిగా ఈ డిస్టర్బెన్సెస్ అనేవి తగ్గుతాయి. ఈ డిస్టర్బెన్సెస్ ఎక్కువ మట్టుకు మీకు కెరియర్ లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, బిజినెస్ లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఆర్థిక నష్టాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ రెమెడీ చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకా మీకు లక్ష్మీదేవి కృప ఉండాలి అని అనుకున్నట్లయితే గనక ప్రతిరోజు కూడా లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నట్లయితే గనక మీకు ఆ ఇబ్బందులు కూడా తొలగుతాయి. కుజుడు కన్యారాశిలో షష్ఠ స్థానంలో ఉన్నంత మట్టుకు ఈ నెలాఖరి వరకు కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా చేసుకున్నట్లయితే కూడా మీకు అన్ని విధాలుగా కలిసి రావడానికి బాగుంటుంది.